హలో అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈ రోజైతే మీకోసం కొన్ని నేను త్రీ పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్లో త్రీ పీస్ త్రీ పీస్ సెట్సే కాదు, ఇంకా అన్ని లేడీస్ ఐటమ్ అంతా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం కొన్ని త్రీ పీస్ సెట్స్ అయితే చూద్దాము. మనకి లో రేంజ్ నుంచి చాలా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి చక్కగా లో రేంజ్లో త్రీ పీస్ సెట్ చూడండి. ఇంకా ఇలా అయితే వస్తుంది. మీరు క్లియర్గా చూసేసుకొని చక్కగా బుక్ చేసేసుకోండి. జస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో మంచి క్వాలిటీ ఇలా రేయన్ కాటన్లో ఇలా మనకి చక్కగా ఇలా టాప్ అయితే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజు, ఇది వచ్చేసి మనకి పాయింట్, అలాగే ఇది వచ్చేసి మనకి దుప్పట ఇలా అయితే వస్తుందండి. ఇలా మనకి జరీ లైన్స్ తోటి ఇలా దుప్పట్ట అయితే ఇలా అయితే వచ్చింది. చక్కగా మనకి లెంత్ అయిన దుప్పట్టా కూడా ఉంటుంది. జస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ ఐటమ్ అయితే ఉందండి. ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు ఆ కలర్స్ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి హ్యాష్ కలర్, ఇలా చక్కగా ఇలా hash colour, thick ash colour అనే చెప్పాలి ఇది. ఇలా సేమ్ ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో ఇదొక కలరు, ఇంకా అలాగే ఇది వచ్చేసి అందులోనే మెరూన్ కలరు. చాలా బాగున్నాయండి ఈ త్రీ కలర్స్ కూడా. మనం ఆఫ్లైన్లో సేల్ చేస్తుంటాం కదా, మంచి రెస్పాన్స్ అయితే ఉందండి. మనకి లో బడ్జెట్లో చాలా మంచి క్వాలిటీలో ఈ ఐటమ్ అయితే ఉంది. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. త్వరగా బుక్ చేసేసుకోండి. నా నెంబర్ వచ్చేసేసి double nine five double nine zero one nine double six. ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారు కదా, చక్కగా క్లియర్గా చూసుకోండి మీరు నెక్ పార్ట్ కానీ ప్రతిదీ కూడా చాలా మంచి యూస్ఫుల్. ఇవి డైలీ వేర్కి మనకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆ టైప్లోనే కొంచెం వేరియేషన్స్ తోటి ఇలా మనకి ఇది వచ్చేసి మనకి బ్లాక్, చక్కగా క్లియర్గా చూసుకోండి మీరు. ఇలా మంచి ఇలా బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది అసలు. బ్లాక్ అంటేనే మనకి మంచి హైలైట్ కలర్ కదండి. అలాగే మనకి డైలీ యూస్కి చాలా బాగుంటుంది. కాలేజీ పిల్లలకైనా సరే మంచిగా ఇలా డైలీ యూస్కి చాలా బాగుంటుంది. కాలేజీకి వెళ్ళే వాళ్ళకి ఇవి మనకి చాలా డైలీ యూస్ చేసుకోవడానికి మంచి ఐటమ్ అనే చెప్పాలి. ఇవి వచ్చేసి మనకి జస్ట్ సిక్స్ హండ్రెడ్లో హండ్రెడ్ రూపీస్లో చక్కగా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. త్వరగా అయితే ఆర్డర్ చేసేసుకోండి. మనం ఆఫ్లైన్లో సేల్ చేస్తాం కాబట్టి ఈ వీటికైతే మంచి రెస్పాన్స్ అయితే ఉందండి. చూడండి, ఇలా మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి ఇలా మన మనకి ఇలా గ్రీన్ పాయింట్ అయితే ఇలా అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి చున్నీ, ఇలా దుప్పట్టా అయితే ఇలా అయితే వచ్చింది. చూసుకోండి మీరు క్లియర్గా చూసేసి మంచిగా హ్యాపీగా బుక్ చేసేసుకుంటారని నేను ఇలా క్లియర్ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే మనకి డైలీ యూస్కి ఇదొక ఐటమ్ అయితే ఉందండి. ఇది కూడా మంచి క్వాలిటీ క్లాత్, చాలా చక్కగా ఎక్కువగా మనకి ఎక్సెల్ సైజులోనే కంపెనీ ఐటెం కాబట్టి మంచి వెడల్పు అనేది వచ్చింది. మీరు చూసుకున్నట్లయితే ఇలా మంచిగా లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది.
ఇలా మనకి పాయింట్ అయితే ఇలా అయితే వచ్చేసిందండి. ఇలా పాయింట్ ఇలా అయితే వచ్చేసింది. ఇంకా అలాగే ఇది వచ్చేసి మనకి చున్నీ. ఇలా చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా మంచిగా వర్క్ కూడా వచ్చేసింది. చక్కగా కాలేజీ పిల్లలు కావచ్చు, అలా ఇంట్లో పని చేసుకునే మంచిగా మనం ఇంట్లో పని చేసుకోవడానికి ఇలా హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎవరికైనా కూడా ఇలా సెట్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగున్నాయి. అందులోనే మనకి ఇంకొక కలర్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూసింది బ్లాక్, ఇది వచ్చేసి మనకి పీకాక్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఇది చూడండి చాలా బాగుంది. ఇలా మనకి యోక్ పార్ట్కి ఇలా వర్క్ తోటి చక్కగా ఇలా ఉందండి, పీకాక్ గ్రీన్ కలర్. ఇంకా ఇలా చక్కగా చూడండి, ఇలా చున్నీ ఇలాగే మనకి పాయింట్ క్లియర్గా మీరు చూసేసి బుక్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు చూసిన ఈ ఐటమ్ అన్నీ కూడా జస్ట్ సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. యూట్యూబ్ అయితే కొత్త రూల్ తీసుకొచ్చేసింది కాబట్టి నేనైతే నెంబర్ డిస్ప్లే మీద ఇవ్వలేకపోతున్నాను. టైటిల్ దగ్గర కూడా మన నెంబర్ అయితే ఉంటుంది, చూసుకొని మీరు ఏ డ్రెస్ నచ్చినా కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేసేయండి. నేను ఫస్ట్లో మీకు నెంబర్ కూడా చెప్పాను. చూసుకున్నారు కదండి, ప్రతి డ్రెస్ కూడా ఎలా ఉంది, ఎలా దుప్పటా ఎలా వచ్చింది, మీకు పాయింట్ ఎలా వచ్చింది, మంచిగా ఓవరాల్ డ్రెస్ అంతా కూడా మీకు క్లియర్గా చూపించాను నేను. మీరు చక్కగా పార్టీ వేర్ ఐటెం కూడా కావాలనుకున్నా కూడా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా వస్తూనే ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్లో నేను మీకు చూపించాను. ఇంకా మన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మరి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తూనే ఉండండి. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ అనేది మీకు వెంటనే వచ్చేస్తుంది. అలాగే వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. మీలాగా ఇష్టపడే వాళ్ళందరికీ కూడా వీడియో వెళ్ళడం జరుగుతుంది. మీరు లైక్ ఇవ్వడం వల్ల మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.